ఇప్పుడు దీంట్లో ఈ లాప్రోస్కోపీలో ఎలాంటి ఆపరేషన్స్ చేయొచ్చు సార్?
ఓపెన్ ఆపరేషన్లు ఏమైతే చేస్తామో అండి, ప్యాంక్రియాస్ క్యాన్సర్స్ కానీ, మన ఫుడ్ పైప్ క్యాన్సర్స్ కానీ, పెద్ద పేగు చిన్న పేగు క్యాన్సర్స్, లివర్కి సంబంధించింది, లివర్ కింద పసర సంచి లేదా పిత్త సంచి అంటారు, పిత్తాశయం అంటారు. సో దానిలో రాళ్ళు ఉన్నప్పుడు ఆ పసర సంచి ఆపరేషన్లు కానీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి ఆపరేషన్లు, హెర్నియా ఆపరేషన్లు, చాలా పెద్ద పెద్ద హెర్నియాలు కూడా లాప్రోస్కోపిక్గా చేయొచ్చు. తర్వాత ఈ లేడీస్కి గైనకాలజీ సంబంధించి గర్భసంచి తీసేసే ఆపరేషన్లు, గర్భసంచి పక్కన గడ్డలు లేకపోతే పస నీటి బుడగలు ఇలాంటివి వస్తాయి. ఒక్కోసారి దాదాపు పదిహేను ఇరవై సెంటీమీటర్లు ఇంత పెద్ద పెద్దగా ఉండే కూడా ఉంటాయి, అవి కూడా లాప్రోస్కోపీలో చేయొచ్చు. చిన్న చిన్న ఊళ్ళల్లో లేకపోతే ఒక్కోసారి ఈవెన్ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో చాలామంది పేషెంట్స్ ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిపోయి ఇది ఓపెన్ లాప్రోస్కోపీ అవ్వదు, పొట్ట కోసి ఓపెన్ సర్జరీ చేయాలి అని అందరూ అదే చెప్పారని చెప్పి నా దగ్గరికి వస్తూ ఉంటారు. అలాంటి లాప్రోస్కోపీ అవ్వదు అని చెప్పిన పేషెంట్స్ కూడా నెలకి అట్లీస్ట్ ఒక ముగ్గురు నలుగురు పేషెంట్స్ ఇలా నా దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా నేను లాప్రోస్కోపీలో చేసేస్తూ ఉంటాను. లాప్రోస్కోపీ అవ్వదు అంటే లైక్ మనం చేయలేమని అర్థం, అంతేగాని ఇంకెవరు చేయలేరని కాదు. సో డిపెండ్స్, ఉన్న స్కిల్స్ని బట్టి కొంతమంది చేయొచ్చు. వేరే కొంతమంది సర్జన్స్ ఆ ఆపరేషన్ ఓపెన్ చేయాలన్న అన్న పేషెంట్స్కి కూడా లాప్రోస్కోపీలో మనం చేయగలుగుతాం. గాల్ బ్లాడర్లో రాళ్ళు ముఖ్యంగా లాస్ట్ టూ త్రీ మంత్స్లో నేను ఒక ఫైవ్ సిక్స్ పేషెంట్స్కి ఆపరేట్ చేశాను. గాల్ బ్లాడర్ అంతా రాళ్లతో నిండిపోయి ఉంది, లేకపోతే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కటి రెండు మూడు సెంటీమీటర్లు, లేకపోతే ఒక ఇరవై ముప్పై రాళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక సెంటీమీటర్. ఇలాంటివి లాప్రోస్కోపీలో అవ్వదు, ఓపెన్ సర్జరీ చేయాల్సిందే అని ఎక్కడెక్కడో వేరే వేరే ఊళ్ళ నుంచి, విజయవాడ, గుంటూరు, తెనాలి, దూరం దూరం ఊర్ల నుంచి కూడా, అమలాపురం నుంచి, హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటారు. హైదరాబాద్ నుంచి ఇక్కడికి ల్యాప్ లాప్రోస్కోపీని ఏం చేస్తానని రావడం కాదు, తెలిసిన వాళ్ళ ద్వారా రావడం అలా జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళకి మనం లాప్రోస్కోపీలో చేసేసి పంపించేస్తామండి. డ్యూరేషన్ ఆఫ్ స్టే తగ్గుతుంది, పేషెంట్స్కి పెయిన్ తగ్గుతుంది. So they are extremely happy. Surgery అయిపోయాక చాలా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటారు.
Please subscribe to our YouTube channel.